Ram Mohan Naidu విమాన ప్రమాదంపై ఉన్నతస్థాయి విచారణ. అహ్మదాబాద్ లండన్ airindia విమాన ప్రమాద ఘటనకు సంబంధించి వివిధ అంశాలను పరిగణనలోకి తీసుకొని విస్తృత విచారణ చేపట్టడానికి కేంద్ర హోంశాఖ కార్యదర్శి గోవింద్మోహన్ నేతృత్వంలో ఉన్నతస్థాయి బృందాన్ని ఏర్పాటు చేసినట్లు పౌరవిమానయాన శాఖ మంత్రి కె. రామ్మోహన్నాయుడు వెల్లడించారు. ఈ ఘటనపై ఇప్పటికే దర్యాప్తు జరుపుతున్న విమాన ప్రమాద దర్యాప్తు మండలి కి అతీతంగా ఈ కమిటీ స్వతంత్ర విచారణ జరుపుతుందని చెప్పారు. విమాన ప్రమాదంపై సమీక్ష అనంతరం ఆయన శనివారం విలేకర్లతో మాట్లాడారు. దుర్ఘటనపై విస్తృత కోణాల్లో కమిటీ సంపూర్ణంగా దర్యాప్తు చేస్తుంది. అన్ని భాగస్వామ్యపక్షాలు, నిపుణులతో చర్చించి నివేదిక సమర్పిస్తుంది. దీనికి మూడు నెలల గడువు విధించాం. బోయింగ్ ఏడు వందల ఎనభై ఏడు విమానాలపై ఇంకా ప్రత్యేక నిఘా ఏమైనా ఉంచాలా అని ఆలోచిస్తున్నాం. ప్రస్తుతం మనవద్ద ఉన్న ఇలాంటి ముప్పై నాలుగు విమానాలను ప్రత్యేకంగా తనిఖీ చేయాలని డీజీసీఏని ఆదేశించాం. నివేదిక రాగానే చర్యలు తీసుకుంటాం అని మంత్రి ప్రకటించారు. ధన్యవాదాలు. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం షేర్ చేయండి.